హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చాలా మందిలో కూడా షుగర్ పేషెంట్స్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాళ్ళు తిమ్మిర్లుగా ఉండడము, అలాగే ఏమైనా గాయాలైతే త్వరగా మానవు అనే సమస్య మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. కంటి చూపు మందగించడం ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాము. మరీ ముఖ్యంగా ఈ షుగర్ పేషెంట్స్కి ఏమైనా గాయాలైతే అవి తగ్గించడం మాత్రం చాలా చాలా కష్టం. కొంతమందిలో అయితే గాయాలైనప్పుడు కాళ్ళు తీసేయడం, అలాగే చేతులు తీసేయడం ఇలాంటివి కూడా సర్జరీలు మనం చూస్తూ ఉన్నాం. మరి షుగర్ పేషెంట్స్లో అయిన గాయాలకి త్వరగా తగ్గడానికి, అవి పూర్తిగా నయం కావడానికి ఒక దివ్య ఔషధాన్ని ఆయుర్వేదంలో ఒక మొక్కని మనకి పరిచయం చేయబోతూ ఉన్నారు పరిమే Mariya Das గారు. మన స్టూడియోలో ప్రజెంట్ రెడీగా ఉన్నారు, మాట్లాడిద్దాం. నమస్తే Mariya Das గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను Mariya Das గారు.
ఓకేనమ్మా, చాలా సంతోషం.
మరి ఇప్పుడు షుగర్ పేషెంట్స్లో మనం చూస్తూ ఉంటాం Mariya Das గారు, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసి ఉంటారు అలాంటి పేషెంట్స్ని చూడడము.
అవునమ్మా, అవునమ్మా,
షుగర్ వచ్చిన తర్వాత కొన్ని కొన్ని గాయాలైనప్పుడు కొంతమందికి షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయి పుండ్లు పడిపోతూ ఉంటాయి.
అవునమ్మా.
అవి తగ్గాలంటే వాళ్ళు ఏమి తినకూడదు, ప్లస్ మందులు ఎక్కువ వాడాలి, వీక్గా ఉంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ, కాంప్లికేషన్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి.
ఓకేనమ్మా.
మరి అలాంటి గాయాలకి ఒక మంచి మొక్కని చూపిస్తానమ్మా, పరిచయం చేస్తాను, చాలా త్వరగా తగ్గుతుంది అన్నారు.
అవునమ్మా, అవునమ్మా.
అదేంటో మా వ్యూవర్స్ కోసం చెప్పండి Mariya Das గారు.
చాలా సంతోషం. దీన్ని పిచ్చి కుసుమ అంటారు.
పిచ్చి కుసుమ.
పిచ్చి కుసుమ.
ఓకే.
అసలు ఈ చెట్టు ఎంత ఎత్తు అయిద్ది తెలుసా? అంత ఎత్తు అయిద్ది.
ఓకే.
పసుపు వస్తుంది. దీని గింజలు నల్లగుంటాయి.
ఓకే.
కానీ ఈ చిన్న మొక్క తీసుకొచ్చానంటే ఇది అంతరించిపోతుందన్న ఉద్దేశంతో ఇంకా
అసలు ఈ మొక్క కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను Mariya Das గారు.
నేను తిరిగి వచ్చేయాలమ్మా నిజంగా. కానీ అంత ప్రయాసపడ్డాను.
కష్టపడి తీసుకొచ్చారు మీరు.
చాలామందికి ఈ ఆయుర్వేదం మొక్క చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇక తిరిగి వచ్చేస్తున్నాను వాస్తవంగా అయితే.
ఓకే. ఇప్పుడు చాలా మంది కూడా ఆయుర్వేదంలో ఏమేం వాడతారు అనేది పేర్లు అయితే ఐడియా ఉంటుంది, కానీ ఆ మొక్కల్ని ఆ గింజల్ని లైవ్లో చూడడం అనేది కొంతమందికి మాత్రమే తెలుస్తుంది.
అవునమ్మా,
అలాంటి వాటిని మీరు మాతో పాటు మా వ్యూవర్స్కి కూడా పరిచయం చేస్తున్నారు Mariya Das గారు.
అవునమ్మా, అవును.
నిజంగా thanks చెప్పాలి మీకు.
ఓకేనమ్మా.
ఓకే, ఈ పిచ్చి కుసుమ వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి?
పిచ్చి కుసుమ అంటే 3 ఆకులకి సంబంధించిన మొక్కల్లో పిచ్చి కుసుమ ఒకటి, వాగుడు అంటే ఆకులకు కూడా ముళ్ళు ఉండేది, ఉచ్చింతల చెట్టు అది కూడా తీగ జాతికి సంబంధించింది.
ఓకే.
ఈ మూడిటికి ఆకులు కూడా ఉంటాయి ముళ్ళు. కానీ ఇది పిచ్చి కుసుమ. ఉదాహరణకి
ఇప్పుడు ఇది చిన్నగా ఉంది కాబట్టి ముళ్ళు పెద్దగా కాలేదు.
చాలా ఇప్పుడు అసలు ఆ పిచ్చి కుసుమ మొక్క కూడా నాకు అది తెలుసు కాబట్టి తేగలిగాను.
<laughs>
వయ్యారబామ చెట్లు ఉంటాయి, మరి విన్నారో లేదో చాలా రైతులు తెలుసు.
ఓకే.
అది ఇది సేమ్ అలాగుంది. కానీ దాన్ని టెస్ట్ చేసినప్పుడు దీని ఉంది అనేది అర్థమైపోయింది.
ఏది ఏంటి అనేది మీకు తెలియాలి.
సేమ్ చిన్నప్పుడు కాకి పిల్ల కోకిల ఎట్టగుంటుందో ఆ టైప్ ఉండదు.
ఓకే. మీకు తెలుస్తుందో. ఓకే.
అందువల్ల ఏంటంటే ఈ పిచ్చి కుచుమ అనేది కంటి కలకలు చాలా ఇబ్బంది పడతారు. కంటి కలకలు ఆ కొమ్మని ఇట్లా తుంచితే పసుపు కలర్లో ఉంటుందమ్మా దీని రసం. అది కంట్లో వేస్తే కళ్ళు కలకలు తప్పకుండా తగ్గిపోతాయమ్మా, దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే.
రెండోది, 2023 లోపు గాయాలతో బాధపడేవారు ఉన్నారని నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది.
ఓకే.
ఆధునిక వైద్య శాస్త్రం కలిగి ఉన్నా కానీ, విజ్ఞానం విస్తరించినా కానీ, ఇన్సులిన్ వాడినా కానీ, ట్యాబ్లెట్లు వాడినా కానీ కొంతమందికి 10 సంవత్సరాలు దాటినాక గాయాలు వస్తాయమ్మా. గాయాల గురించి ఈసారి మళ్ళీ వీడియో చేస్తాను.
చేద్దాం.
కనుక ఈ గాయాలు అనేది చాలా వరకు మాంతల, చాలా విజ్ఞానం ఎంత విస్తరించినా కానీ ఈ గాయాలు ఉండటం వలన ఎంతో కష్టపడి మంచి స్థితిలో మంచి భోజనం కూడా చేయలేని స్థితిలో ఉన్నారు.
చేయలేని పరిస్థితి ఉంది. అవును.
గాయాలు ఉండి షుగర్ ఉంది అనే భావంతో చాలా బాధపడుతున్నారమ్మా. ఇది సూర్ణం తయారు చేసి గాయాల మీద వేస్తేనమ్మా నిజంగా చెప్పాల్సి వస్తే ఎంత గాయం ఎంత రణమైనా సరే తగ్గిపోతుంది.
ఓకే. తగ్గిపోతుంది.
కానీ కారం కన్నా అంత మంట అసలు వేసుకో, నా గాయంతోనన్నా నేను బాధపడతా తప్ప ఇది.
ఓకే. మంటగా ఉంటుందా? అయ్యో!
కానీ
వేసుకోను అనేవాళ్ళు ఉంటారా Mariya Das గారు?
తప్పకుండా అమ్మా గంతులేయొచ్చు, గంతులేయొచ్చు.
తట్టుకోలేక. అవునా? ఓకే.
కారానికి కొంచెం తట్టుకోగలుగుతాడు, పసుపుకు కూడా తట్టుకోగలుగుతాడు. అవసరమైతే యాసిడ్ కన్నా భయపడకుండా పుండు పడుద్ది.
తట్టుకోగలుగుతారా? ఓ.
కానీ అంత పుండును మాన్పే శక్తి తొందర గ్యారపట్టి పుండు మాన్పేసి ఆ పురుగులను నశింపజేయటానికి ఈ ప్రకృతుల నుంచి మొక్కమ్మ.
పిచ్చి కుసుమ పనిచేస్తుంది.
అదే చెప్తున్నా కదా, యాసిడ్ పడినా కానీ తట్టుకోగలుగుతాడు.
ఓకే. తట్టుకుంటారు.
కానీ ఈ సూర్ణం పుండు మీద వేస్తేనమ్మా బాధపడాలి. కానీ అక్కడ గాయం
ఎంత టైం ఉంటుంది వేసిన తర్వాత ఆ నొప్పి?
ఉంటుందమ్మా, ఒక 10 నిమిషాలు కాదులే, ఒక అరగంట కూడా ఉండొచ్చు.
ఒక 10 నిమిషాలు ఉంటుందా? అరగంట ఉంటుందా? ఈ లోపు వేసుకున్న వాడు చచ్చిపోతే ఏం
ఎందుకు వేసాను ఆయన, ఇది ఎందుకు వేసుకున్నాను ఆయన, పుండుతోనన్నా బాధపడతాను కానీ ఇది ఎందుకు వేసుకున్నా అంటే రోజు రోజు కండ.
ఇప్పుడు మీరు ఇలా చెప్తే వేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా మన వ్యూవర్స్ భయపడిపోతారేమో కదా Mariya Das గారు.
మరి నేను Mariya Das అన్న వ్యక్తి ఉండాది చెప్పాలి.
నిజమే చెప్తాడు.
ఏమండి, నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
అవును, నిజమే చెప్పాలి.
మనం నిజం చెప్తే ఒకవేళ ఎంతోమంది పుండుతో బాధపడి ఆ పుండుతో నేను బాధపడటం ఎందుకు, ఒక అరగంట ఇబ్బంది ఏముంది, భరించగలుగుతాను.
నొప్పి భరిస్తాను.
లేదు.
మెంటల్‌గా కూడా ప్రిపేర్ అయ్యి వాడుకుంటారు.
అవునమ్మా. దాని మీద లేదనుకుంటే మంచి నూనె, కొబ్బరి నూనె వేసుకుంటాడు.
హ్మ్. వేసుకుంటారు. కొంచెం చల్లగా ఉండడం.
వాళ్ళ మంటగుందంటే.
మరి ఇప్పుడు ఒక గాయం మానాలి అంటే ఏదైనా మెడిసిన్ అయినా, లేకపోతే ఆయింట్మెంట్ అయినా ఇలాంటివి కొన్ని రోజులు కనీసం ఒక 1 వీక్ అన్నా వాడి చూడాలి. మాన్పు పట్టాలి అంటే పుండు కదా!
అవునమ్మా.
మరి ఇది ఒక్కసారి వేసుకుంటేనే అరగంట మీరు మంటుంటుంది అంటున్నారు కదా! ఇది ఎన్ని సార్లు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది Mariya Das గారు?
అంటే కొంచెం గాయం తగ్గేటట్టు వేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా సింపుల్ మందేది, అసలు మరవలేని మందేది అంటే తిప్పసత్తు.
హ్మ్. హ్మ్.
ఇక అదైతే మీకు ఏ చల్లగానే ఉంటుంది తప్పనొచ్చి మీరు రోజు వేసుకున్నా 2 పూటలు కానీ 3 పూటలు వేసుకున్నా కానీ దగ్గర దగ్గరగా ఏంటంటే ఇది దీనికి దానికి కొంచెం తేడా ఉంటుంది.
హ్మ్. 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 వేసుకోగలుగుతాం. హ్మ్. హ్మ్.
ఇది ఏగ్రంగా తగ్గటానికి అవకాశం ఉంది తిప్పసత్తు కన్నా.
హ్మ్.
మరి మంటకుండా అది ఎంతైనా స్పీడ్గా ఉంటుంది కదా, కోపదారి ఎంతైనా కోపం ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది.
అవును. అవును. అవును.
అట్లాగే తిప్పసత్తు అనేది ఇదేం 10 రోజులు మంతే, తిప్పసత్తుకి ఒక 20 రోజులు లేకపోతే నెల రోజులు కూడా టైం పట్టొచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
కానీ తిప్పసత్తు వల్ల ఏంటి, ఈ మేహపుండ్లు అంటే షుగర్కి వచ్చిన మేహపుండ్లు తప్పకుండా శాస్త్రంలో తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఏ పుండైనా సరే, ఒకవేళ ఉదాహరణకి క్యాన్సర్ అనిపించింది అనుకోండి ఉదాహరణకి, దాని మీద కూడా పనిచేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే లోన అవయవాలు డ్యామేజ్ అయ్యే పుండ్లు ఉంటాయి, బయట పుండ్లు వేరేగా ఉంటాయి.
హ్మ్. వేరే ఉంటాయి. అవును.
అందువల్ల ఇది ఏగ్రంగా తగ్గాలంటే పిచ్చి కుసుమ సూర్ణం వాడుకుంటే కాకపోతే మంట తట్టుకోవాలంతే.
హ్మ్. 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 హ్మ్.
తిప్పసత్తు మంట ఉండదు కాబట్టి టైం తీసుకుంటుంది.
హ్మ్. ఓకే.
బస్సు మీద వచ్చిన వాడికి సైకిల్ మీద
అసలివి ఎక్కడ దొరుకుతాయి Mariya Das గారు?
ఏదమ్మా మంచి క్వశ్చన్ ఇచ్చా.
ఇప్పుడు మీరు చెప్పిన పిచ్చి కుసుమ ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు వాడుకోవాలని అందరికీ ఉంటుంది. సమస్య నుంచి బయట పడిపోతున్నాము అంటే.
ఓకే మంచిదమ్మా.
కానీ ఎక్కడ దొరుకుతుందో తెలియాలిగా?
ఎక్కడ దొరుకుతుందని ఇప్పుడు చెప్తాను.
హ్మ్.
Nuzvid DR college, government college, అక్కడ బాగుండేయమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఏదైనా శుభ్రపరచడం అనేది విలువైంది కాబట్టి కాలేజీలో గలేజీ ఉండకూడదన్న ఉద్దేశంతో గడ్డి మందు కొట్టారు, ఏది కొట్టారో శుభ్రంగా అసలు అన్నీ చనిపోయింది.
హ్మ్. హ్మ్. లేకుండా చేశారు.
కానీ మొన్న వర్షానికి ఈ చిగురింపు వచ్చినాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
నేను తిరిగి వచ్చేస్తున్నాను, ఇది వయ్యారబామ చెట్ట పిచ్చి కుసుమ అని ఆలోచన చూసుకుని వచ్చాను.
హ్మ్. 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 టెస్ట్ చేసుకొని హ్మ్.
వచ్చినప్పుడు ఇది తప్పకుండా పిచ్చి కుసుమ చెట్టు గాయాలు మాన్పే శక్తి, కళ్ళ కలకల మీద బాగా పనిచేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా మధుమేహం విషయంలో నేను చెప్తున్నాను, అన్నీ మామూలుగా చికెను మటన్ తీసుకోవచ్చమ్మా, ఎలాంటి ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చికెన్ తీసుకోకూడదని ఎక్కడా లేదు, మటన్ తీసుకోకూడదని ఎక్కడా లేదు.
హ్మ్.
వైద్య శాస్త్రం విధానం ప్రకారం నిరూపించగలిగాను కాబట్టి అన్ని పదార్థాలు తీసుకోవచ్చు. షుగర్ లెవెల్స్ ఒకరికున్న షుగర్ లెవెల్స్ ఒకరికి ఉండకపోవచ్చు. ట్యాబ్లెట్ ఆధునిక వైద్య శాస్త్రంలో నీకున్న షుగర్ లెవెల్స్ నాకున్న షుగర్ లెవెల్స్ వేరేగా ఉంటాయి, అయినా ఒకే ట్యాబ్లెట్ కింద పెడుతున్నారు.
హ్మ్. అవును.
అందువల్ల ఏంటంటే ఈ తిప్పసత్తు అనేది మనం 10 గ్రాములకి నుంచి 20 గ్రాములకు కూడా షుగర్ వ్యాధికి వాడవచ్చు. అదేవిధంగా 5 గ్రాముల నుంచి 10 గ్రాములు దూలగుండు కూడా వాడవచ్చు. పొడపత్రి కూడా 5 గ్రాముల నుంచి 10 గ్రాములు కూడా వాడుకుంటే ఏదైతే ఈ పిచ్చి కుసుమ సూర్ణం వేయకుండా ఉండాలని నా ఆశతో మళ్ళీ ఈ తీగ జాతి తిప్పసత్తు, దూలగుండి, పొడపత్రి వాడుకుంటే ఎన్ని సంవత్సరాలకైనా సరే ఆధునిక వైద్యశాస్త్రం కలిగి ఉన్నా కానీ 15 సంవత్సరం 10 గాయాలు వస్తున్నాయి కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా సరే షుగర్ వ్యాధికి గాయాలు వస్తాయి అనేది నేను వినకూడదని ఈ వీడియో చేయటం జరుగుతుంది.
పొడపత్రి. గాయాలు రాకుండా
అదేవిధంగా తిప్పసత్తి గుండుపోటు అర్జెంటుగా అంబులెన్స్తో వెళ్లకుండా, డయాలసిస్ పడకుండా గుండుపోటు మధ్యలో వచ్చిందనేది నేను వినకూడదని ఈ స్టూడియోలో ఇంత చెప్తున్నాను. తిప్పతీగ, పొడపత్రి, దూలగుండు వాడుకుంటే ఎలాంటి ఇబ్బంది ఏం లేదమ్మా. ఆయుర్వేదంలో నేనేమని చెప్పాను, 1% ఉన్నా కానీ మంచి స్థితిలో మంచి పేరు సంపాదించుకుంటాను. ఎన్నో వైద్యశాస్త్రం కలిగి ఉన్నాయి. ఒక వైద్యశాస్త్రంలో ఏ విధంగా అయినా సరే కొన్ని మందుల ద్వారా వ్యాధిని తగ్గించాలి, శరీర భాగాన్ని కోసేయాలి. అంటే అలోపతి ఉంది, ఇంగ్లీష్ మందులు ఉన్నాయి. ఒక వ్యాధికి కొంతకాలం మందులు ఇస్తారు, కానీ అవయవాన్ని కోసేస్తారు, అవునా కదంటారు.
అవును.
కానీ ఏదేమైనా సరే కాళ్ళు తీసేస్తున్నారనే బాధతో ఇంత వీడియో నేను చేయటం జరుగుతుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు 80 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా జీవించగలుగుతారు. షుగర్ ఉంది అని అనిపించుకుంటారు, క్యాన్సర్ ఎట్ట ఉందని అనిపించుకుంటారు, 80 సంవత్సరాలు జీవిస్తాడు. షుగర్ ఉన్నవాళ్ళు కూడా అదేవిధంగా 80 సంవత్సరాలు జీవించాలని దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి ఇంత వైద్య శాస్త్రాన్ని వివరించడం జరిగింది.
ఓకే Mariya Das గారు, నిజంగా షుగర్ పేషెంట్స్కి మంచి గుడ్ న్యూస్ చెప్పారు మీరు. ఒక 10 years తర్వాత ఏ గాయాలు అయ్యే అవకాశాలు, గాయాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే సడన్గా ఏదైనా ప్రాబ్లం వల్ల, ఏదైనా ఇన్సిడెంట్ వల్ల గాయాలైనా కూడా మీరు చెప్పే ఇప్పుడు ఈ మందు ద్వారా చాలా చక్కగా తగ్గించుకోవచ్చు అని అంటున్నారు. Thank you so much Mariya Das గారు.
ఓకేనమ్మా.